శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పూజానుక్రమ నిరూపణం. రుద్రదేవ, ఏ పూజకైనా ఒక క్రమ విధానం ఉంది, దాన్ని వివరిస్తాను వినండి. సాధకుడు ముందుగా ముందుగా ఓం నమః మంత్రంతో పరమాత్మను స్మరించాలి. తర్వాత యం రం వం లం అనే బీజాక్షరాల ద్వారా శరీరాన్ని శుద్ధి చేసుకుని భగవానుడు చతుర్భుజుడు అయిన విష్ణువుని తనలోనే ఊహించుకోవాలి. తర్వాత కరన్యాస దేవ దేహన్యాసాలను చేసుకుని ఈ మంత్రాల ద్వారా హృదయంలోనే యోగపీఠాన్ని పూజించాలి. ముందుగా ఒక కమలాన్ని స్థాపించి అందులో భాగంలోని భా అందులోని భాగాలలో దేవతలను ఊహించుకుని ఈ మంత్రాలు పఠించాలి. ఓం అనంతాయ నమః, ఓం ధర్మాయ నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం వరై వైరాగ్యాయ నమః, ఓం ఐశ్వర్యాయ నమః, ఓం అధర్మాయ నమః, ఓం అజ్ఞానాయ నమః, ఓం అవైరాగ్యాయ నమః, ఓం అనేశ్వర్యాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం ఆదిత్యమండలాయ నమః, ఓం చంద్రమండలాయ నమః, ఓం వహ్నిమండలాయ నమః, ఓం విమలాయ నమః, ఓం ఉత్కర్షిణ్యై నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం క్రియాయ నమః, ఓం యోగాయ నమః, ఓం ప్రహ్వయై నమః, ఓం సత్యాయ నమః, ఓం ఈశానాయ నమః, ఓం సర్వతోముఖ్యాయ నమః, ఓం సాంగోపాంగాయ హరేరాసనాయ నమః. తర్వాత సాధకుడు కర్ణిక మధ్యలో అం వాసుదేవాయ నమః అంటూ వాసుదేవునికి నమస్కరించి ఈ మంత్రాలతో హృదయాది న్యాసం చెయ్యాలి. అం హృదయాయ నమః, ఈం శిరసే నమః, ఓం శిఖాయ నమః, ఐం కవచాయ నమః, ఔం నేత్రత్రయాయ నమః, అహ ఫట్ అస్త్రాయ నమః. తర్వాత ఈ మంత్రాలతో సంకర్షణాది వ్యూహదేవులకు నమస్కారం చెయ్యాలి. ఆం సంకర్షణాయ నమః, అం ప్రద్యుమ్నాయ నమః, అహ అనిరుద్ధాయ నమః, ఓం అహ నారాయణాయ నమః, ఓం తత్సత్ బ్రహ్మణే నమః, ఓం హుం విష్ణవే నమః, క్షౌం నరసింహాయ నమః, భూర్వరాహాయ నమః. పిమ్మట స్వామివారి పరివారాన్ని ఆయుధాలను కొలుచుకోవాలి. కం టం జం సం వైనతేయాయ నమః, జం ఖం వం సుదర్శనాయ నమః, ఖం ఛం ఫం షం గదాయ నమః, వం లం మం క్షం పాంచజన్యాయ నమః, ఘం ఢం భం హం శ్రియై నమః, గం డం వం సం పుష్ట్యై నమః, ధం వం వనమాలాయ నమః, దం సం శ్రీవత్సాయ నమః, ఛం డం యం కౌస్తుభాయ నమః, సం సారంగాయ నమః, ఇం ఇషుదిభ్యాం నమః, చం చర్మణే నమః, ఖం ఖడ్గాయ నమః. అనంతరం ఈ బీజాక్షర సహిత మంత్రాలతో ఇంద్రాది దిక్పాలకులకు నమస్కారం చేయాలి. ప్రతి మంత్రానికి ముందు ఓంకారాన్ని ఉచ్చరించాలి. లం ఇంద్రాయ సురాధిపతయే నమః, రం అగ్నయే తేజోధిపతయే నమః, యమాయ ధర్మాధిపతయే నమః, క్షం నైరుతాయ రక్షోధిపతయే నమః, వం వరుణాయ జలాధిపతయే నమః, యోం వాయవే ప్రాణాధిపతయే నమః, ధాం ధనదాయ ధనాధిపతయే నమః, హాం ఈశానాయ విద్యాధిపతయే నమః. తర్వాత దిక్పాలుర క్రమంలోనే వారి ఆయుధాలను కూడా ఈ కింది పద్ధతిలో జపించాలి. ఓం వజ్రాయ నమః, ఓం శక్త్యే నమః, ఓం దండాయ నమః, ఓం ఖడ్గాయ నమః, ఓం పాసాయ నమః, ఓం ధ్వజాయ నమః, ఓం గదాయ నమః, ఓం త్రిశూలాయ నమః. పిమ్మట అనంతునికి బ్రహ్మదేవునికి ఈ మంత్రాలతో ప్రణామం చెయ్యాలి. ఓం లం అనంతాయ పాతాళాధిపతయే నమః, ఓం ఖం బ్రహ్మణే సర్వలోకాధిపతయే నమః. అనంతరం సాధకుడు వాసుదేవ భగవానునికి నమస్కరించడానికి ద్వాదశాక్షర మంత్రాన్ని ప్రయోగించాలి. దానితో పాటే పన్నెండు అక్షరాల బీజాయుక్త శబ్దాలను, దశాక్షర మంత్రంలోని పదక్షరాల బీజయుక్త శబ్దాలను జపించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం ఓం నమః, ఓం నం నమః, ఓం మోం నమః, ఓం ఓం భం నమః, ఓం గం నమః, ఓం వం నమః, ఓం తేం నమః, ఓం వం నమః, ఓం సుం నమః, ఓం దేం నమః, ఓం వాం నమః, ఓం యం నమః, ఓం ఓం నమః, ఓం నం నమః, ఓం మోం నమః, ఓం నాం నమః, ఓం రాం నమః, ఓం యం నమః, ఓం నాం నమః, ఓం యం నమః. ద్వాదశాక్షర మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. దశాక్షర మంత్రం ఓం నమో నారాయణాయ నమః. అష్టాక్షర మంత్రం ఓం పురుషోత్తమాయ నమః. ఈ మూడు మంత్రాలు వీలైనంతగా జపించి ఈ మంత్రంతో పుండరీకాక్ష భగవానునికి నమస్కారం చెయ్యాలి. నమస్తే పుండరీకాక్ష, నమస్తే విశ్వభావన, సుబ్రహ్మణ్యే నమస్తేస్తు మహాపురుష పూర్వజ మహాపురుష పూర్వజ. ఈ విధంగా విష్ణుదేవుని స్తుతించి అప్పుడు హవనం చెయ్యాలి. తర్వాత మహాపురుష విద్యానామక మంత్రాన్ని పద్ధతి ప్రకారం నూట ఎనిమిది మార్లు జపించాలి. తదనంతరం జితంతేనతో మొదలగు మహాపురుష విద్యా స్తోత్రాన్ని జప అర్ఘ్యాల తర్వాత పఠించి నారాయణునికి పలుమార్లు ప్రణామం చెయ్యాలి. తర్వాత అగ్నిదేవుని స్థాపించి పూజించి హవనం చెయ్యాలి. విష్ణుదేవునికి అచ్యుతాది ఆంగిక దేవతలకి బీజాక్షరయుక్త మంత్రాలతో ఆహుతులు ఇవ్వాలి. మనస్సులోని సాంగోపాంగంగా బ్రహ్మదేవుని ఇతర దేవతలను పూజించుకుని వారందరినీ మండలంలో స్థాపించాలి. అప్పుడు వాసుదేవ మంత్రంతో నూట ఎనిమిది ఆహుతులు ఇవ్వాలి. తర్వాత సంకర్షణాది ఆరుగురు అంగదేవతలకు మూడేసి ఆహుతులను, దిక్పాలకులకి ఒక్కొక్క ఆహుతిని ప్రదానం చేయాలి. హవనం పూర్తయ్యాక ఏకాగ్ర చిత్తంతో పూర్ణాహుతి ఇవ్వాలి. తర్వాత మనోవాక్కాయ కర్మలకు అతీతుడైన పరమాత్మతో సాధకుడు ఆత్మను లీనం చేస్తున్నట్టుగా భావించుకుని దేవతలందరికీ ఈ మంత్రం ద్వారా వేడుకోలు చెప్పాలి. గచ్చ గచ్చ పరం స్థానం యత్ర దేవో నిరంజనః గచ్చంతు దేవతాః సర్వాః స్వస్థానస్థిత హేతవే. దేవతలారా, సుదర్శన శ్రీహరి అచ్యుత త్రివిక్రమ చతుర్భుజ వాసుదేవ ప్రద్యుమ్న సంకర్షణ పురుష ఈ దేవ సమూహాన్నే నవవ్యూహం అంటారు. పరమాత్మను కలుపుకుంటే దశాత్మకం అవుతుంది. అలా కాకుండా అనిరుద్ధుని అనంతుని కలుపుకుంటే ఇదే ఏకాదశ వ్యూహం అవుతుంది. నవవ్యూహానికి పరమతత్వాన్ని అనిరుద్ధుని అనంతుని కలుపుకుంటే అది ద్వాదశాత్మక వ్యూహంగా చెప్పబడుతుంది. చక్రాంకిత మంత్రాలను చదివి వాటిని అనగా చక్ర రూపాలను ఈ విధంగా బీజాక్షరాలతో పూజించాలి. ఓం చక్రాయ స్వాహ, ఓం విచక్రాయ స్వాహ, ఓం సుచక్రాయ స్వాహ, ఓం మహాచక్రాయ స్వాహ. ఓం అసురాంతకృత్ హుంఫట్. ఓం హుం సహస్రార హుంఫట్. గృహాన్ని సంరక్షించే పై మంత్రాలతో చేసే పూజకు ద్వారకా చక్ర పూజ అని పేరు. ఇది సర్వమంగళదాయిని. విష్ణు పంజర స్తోత్రం. శ్రీహరి ఇంకా ఇలా చెప్పసాగాడు. హే రుద్రదేవ, పరమ కళ్యాణకారి అయిన విష్ణు పంజర స్తోత్రాన్ని వచిస్తాను, వినండి. ప్రవక్ష్యామ్యధునా హ్యేతద్వైష్ణవం పంజరం శుభం. నమో నమస్తే గోవిందచక్రం గృహ్య సుదర్శనం. ప్రాచ్యాం రక్షస్వ మాం విష్ణో త్వామహం శరణం గతః. గదాం కౌమోదకీం గృహ్య పద్మనాభ నమోస్తుతే. యాం యాం రక్షస్వ మాం విష్ణో త్వామహం శరణం గతః. హలమాదాయ సౌనందం నమస్తే పురుషోత్తమ. ప్రతీచ్యాం రక్ష మాం విష్ణో త్వామహం శరణం గతః. ముసలం శాతనం గృహ్య పుండరీకాక్ష రక్ష మాం. ఉత్తరస్యాం జగన్నాథ భవంతం శరణం గతః. ఖడ్గమాదాయ చర్మాధ అస్త్రశస్త్రాదికం హరే నమస్తే రక్ష రక్షోఘ్న ఐశాన్యాం శరణం గతః. పాంచజన్యం మహాశంఖం అనుఘోష్యంచ పంకజం ప్రగృహ్య రక్ష మాం విష్ణో ఆగ్నేయాం యజ్ఞశోకర. చంద్రసూర్యం సమాగృహ్య ఖడ్గం చాంద్రమసం తథా నైరుత్యాం మాంచ రక్షస్వ దివ్యమూర్తే నృకేసరిన్. వైజయంతిం సంప్రగృహ్య శ్రీవత్సం కంఠభూషణం వాయువ్యాం రక్ష మాం దేవ హయగ్రీవ నమోస్తుతే. వైనతేయం సమారూహ్య త్వంతరిక్షే జనార్దన మాం రక్షస్వాజిత సదా నమస్తే పరాజిత. విశాలాక్ష సమారూహ్య రక్ష మాం త్వం రసాతలే. ఆకూపార నమస్తుభ్యం మహామీన నమోస్తుతే. కరశీర్షాద్యంగులీషు సత్యత్వం బాహుపంజరం కృత్వా రక్షస్వ మాం విష్ణో నమస్తే పురుషోత్తమ. ఏతదుక్తం శంకరాయ వైష్ణవం పంజరం మహత్. పురా రక్షార్థమీశాన్యాః కాత్యాయన్యా వృషధ్వజ నాశయామాస సాయేన చామరం మహిషాసురం దానవం రక్తబీజం చ అన్యాంస సురకంటకాన్. ఏతజ్జపన్నరో భక్త్యా శత్రూన్ విజయతే సదా. ఈ స్తోత్రంలో యజ్ఞశూకర శబ్దం వాడబడింది. వామన పురాణం పదిహేడవ అధ్యాయంలో కూడా ఇదే పదం వరాహస్వామి పరంగా వాడబడింది. విశాలాక్ష శబ్దం గరుడవంశ విశేషమని శబ్దకల్పద్రుమంలో చెప్తున్నారు. అలాగే ఆకోపారమనగా మేదిని కోసం ప్రకారం కూర్మావతారం. పరమశివ, ప్రాచీన కాలంలో సర్వప్రథమంగా నేను ఈ విష్ణుపంజర నామక స్తోత్రాన్ని భగవతి కాత్యాయని దేవికి ఉపదేశించాను. దీన్ని పఠించిన ఫలితంగా ఆమెలోని శక్తులన్నీ జాగృతమై అమరులన్నీ ఒక ఆట ఆడించి గెలిచి నిలిచిన మహిషాసురుడు, రక్తబీజుడు వంటి రాక్షస వీరులను నిర్మూలించగలిగింది. దీని అనగా ఈ విష్ణుపంజర నామక స్తుతిని మంత్రం వలె శ్రద్ధాభక్తులతో జపించే మానవులు జీవితంలో ప్రతి దశలోనూ విజయాన్ని పొందుతారు. ఓం శాంతి శాంతి శాంతి.